ప్రార్థనలో మనల్ని ఓడగొట్టాలనేది శత్రువు యొక్క కుట్ర. ప్రార్థనా జీవితం విషయంలో మనం ఓడిపోయామంటే ఇక అన్ని విషయాల్లో మనల్ని ఓడగొట్టుకుంటూ వస్తాడు. నేను ప్రాక్టికల్గా కూడా అది అనుభవించున్నాను, నేను అందుకే చెప్తున్నాను. ప్రార్థనా జీవితంలో నేను నిలకడగా ఉన్నంతసేపు, దేవుని సహవాసంలో అద్భుతంగా కొనసాగినంతసేపు నా నుండి వచ్చే వ్యక్తతలు, నా విజయాలు వేరుగా ఉన్నాయి. ఆ ప్రార్థనా జీవితంలో నేను డౌన్ అయినప్పుడు నేను తిన్న దెబ్బలు వేరుగా ఉన్నాయి. స్పష్టంగా నాకు అర్థమై నేను చెప్తున్నాను. నేను ప్రార్థనా జీవితంలో ఓటమి పాలైన వాడు జీవితంలో చాలా సంగతులు ఓడిపోతాడు. ఒకవేళ ఇప్పటికే ఓటమి పాలై ఉన్నవాడు కనీసం ఇప్పటి నుంచైనా ప్రార్థన విషయంలో గెలవగలిగితే ఓడిపోయిన వాటన్నిటిలో తిరిగి గెలవగలుగుతాడు. తపమున తరచిన నిన్నే కదా. దేవునికి నమ్మకంగా ఉంటే దయ్యాలు శోధించడం మొదలు పెడతాయి. పై అధికారికి నువ్వు నమ్మకంగా ఉంటే నీ పక్కోళ్ళు శోధించడం మొదలు పెడతారు. ఫ్యామిలీలో నువ్వు నీ భర్తకు నమ్మకంగా ఉంటే నమ్మకత్వాన్ని కోల్పోయిన స్త్రీలు నిన్ను శోధించి నిన్ను కూడా పాడు చేయడానికి ట్రై చేస్తారు. నువ్వు చదువుకునే కాలేజీలో మిగిలిన ఆడపిల్లల్లాగా మిగిలిన మగపిల్లల్లాగా నువ్వు ఉండకుండా నువ్వు ప్రత్యేకంగా జీవిస్తుంటే, అబ్బో వీడెవడో ప్రత్యేకంగా ఏదో స్పెషల్గా కనపడుతున్నాడు, అందరూ ఏంటో వీడిని తెగ మెచ్చుకుంటున్నారు, వీడి రంగేందో తేలుద్దామని చిన్నగా కూడా బురదలో లాగడానికి ట్రై చేస్తారు. ఆడపిల్లలు అంతే. మనందరమేమో తేడాను, ఆమె ఒక్కతే పరిశుద్ధురాలా, ఆమె సంగతి కూడా తేలుద్దామని అవసరమైతే ఇతరులని ఆ వ్యక్తి మీదకి ప్రేరేపించి డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. దేవుని కోసం నిలబడితేనేమో దయ్యాలు ఎగబడతాయి మన మీదకి. మనుషులకు నమ్మకంగా ఉండాలని ప్రయత్నిస్తేనేమో సాటి మనుషులు మన మీదకి ఎగబడతారు.